ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గవర్నమెంట్ను, దుర్మార్గ పాలనైన వైసీపీ సర్కార్ను గద్దెదించడానికని పవన్ కళ్యాణ్ 2 ఇయర్స్ నుంచి ప్రయత్నం చేస్తాడు. అపోజిషన్ పార్టీలన్నింటినీ ఏకం చేసి వైసీపీకి వ్యతిరేకంగా నిలబడి ఫైట్ చేసి వైసీపీని ఎలక్షన్లలో ఓడియాలనుకుంటాడు పవన్ కళ్యాణ్. బీజేపీతోటి పొత్తున్నది జనసేన పార్టీకి, అయినా కూడా టీడీపీ తోటి అలయన్స్ పెట్టుకున్నాడు, టీడీపీ తోటి అలయన్స్ ప్రకటించిండు పవన్ కళ్యాణ్. బీజేపీకి తెలుగుదేశం పార్టీతోటి కలవడం ఇష్టం లేదు, నరేంద్ర మోదీ గారికి చంద్రబాబు నాయుడు తోటి కలవడం ఇష్టం లేదు. బీజేపీకి వైసీపీకి మధ్య అవినాభావ సంబంధం ఉన్నది, అలా అందరికీ తెలిసిన విషయమే. మంచి రిలేషన్ ఉన్నది రెండింటి మధ్యలో. కాబట్టి బీజేపీ జగన్మోహన్ రెడ్డికే సపోర్ట్ చేస్తుంది ఎట్టి పరిస్థితుల్లో, తప్పనిసరి జగన్మోహన్ రెడ్డి ఫేవరే. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ ఫోర్స్ తోటి ఏదైనా పొత్తు జరిగితే జరగవచ్చు, చివరిలో జరుగుతుందని అనుకుంటున్నాను నేనైతే. పవన్ కళ్యాణ్ ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తాండు, బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిసి వైసీపీని ఎలక్షన్లలో ఎదుర్కోవాలి, అట్లయితేనే వైసీపీని గద్దెదించగలుగుతాము, ఆపోజిషన్ ఓట్లు చీలయి అని పవన్ కళ్యాణ్ ఫస్ట్ నుంచి చెప్తాడు. ఇక ఆంధ్రప్రదేశ్ మొత్తం జనసేన టీడీపీ మధ్యలో సీట్ షేర్, సీట్ల పంపిణీ విషయమై అది పెద్ద సెన్సేషన్ విషయమై ఉన్నది. ఏపీ ప్రజలు మొత్తం ఏపీ రాజకీయాలలో మోస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటిది అంటే జనసేన టీడీపీ మధ్యలో సీట్ల పంపిణీ ఏ విధంగా జరుగుతుంది అన్న విషయం. అయితే chandrababu naidu పవన్ కళ్యాణ్ అడిగిన సీట్లు ఇవ్వడం లేదు, జనసేన పార్టీకి తగినన్ని సీట్లు ఇవ్వడం లేదు అనే ఒక రూమర్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నది. అందుకే ఈరోజు నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభ ఉన్నది ఈరోజు. దీనికి అసలైతే యాక్చువల్ పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అవుతారు అని అన్నారు. చివరికి వచ్చింది ఏంటి అంటే పవన్ కళ్యాణ్ ఈ యువగళం ముగింపు సభకు అటెండ్ అవుతలేడు అన్న ఒక వార్త ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యాపించిపోయింది. అసలైతే ముందు ఈ ముగింపు సభకు పవన్ కళ్యాణ్ వస్తానని ఒప్పుకున్నాడట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు chandrababu naidu గారు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ అడిగినన్ని సీట్లు ఇవ్వడం లేదు, ఇస్తలేడు, అందుకని పవన్ కళ్యాణ్ దీనికి అటెండ్ అయితలేడు ఈ ముగింపు సభకు అని వార్త చక్కర్లు కొడుతున్నది. అందుకే chandrababu naidu హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ ఇంటికి స్వయంగా పోయిండు. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ chandrababu naidu ఇంటికి పోయిండు. సరే, chandrababu naidu గారు అంటే పెద్దోళ్ళు, ఏజ్లో కూడా పెద్ద చాలా. chandrababu naidu పవన్ కళ్యాణ్ ఇంటికి స్వయంగా పోయిండు. అప్పుడే పవన్ కళ్యాణ్ ఈ ముగింపు సభకు అటెండ్ అవ్వడానికి ఒప్పుకున్నాడు అని వార్తలు. అట్లనే జనసేన పార్టీకి రాబోయే ఎలక్షన్లలో టీడీపీ 25 సీట్లు ఇవ్వబోతున్నది అనే ఒక కామెంట్ తిరుగుతుంది, చక్కర్లు కొడుతుంది వార్త. అయితే ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కు మోస్ట్ నియరెస్ట్ పర్సన్, ఆప్తుడు పవన్ కళ్యాణ్కు, కాపు నాయకుడు, పాత leader, old age person Chegondi Harirama Jogaiah. ఈ చేగొండి హరిరామ జోగయ్య ఈ కామెంట్స్ మీద రెస్పాండ్ అయ్యిండు. రెస్పాండ్ అవ్వకుండానే తను ఒక మాట చెప్పిండు. చేగొండి హరిరామ జోగయ్య ఈ కామెంట్స్ మీద రెస్పాండ్ అయ్యిండు. రెస్పాండ్ అవ్వకుండానే తను ఒక మాట చెప్పిండు. అయితే చేగొండి హరిరామ జోగయ్య తనకు తెలిసిన సమాచారాన్ని చెప్తూ రాబోయే ఎలక్షన్లలో జనసేన పార్టీ 57 అసెంబ్లీ స్థానాలలో పోటీకి నిలబడే ప్రయత్నం చేస్తున్నది, 57 స్థానాలలో పోటీ చేయడానికని ఆలోచిస్తున్నది, సీట్ల గురించి పరిశీలిస్తున్నది అని ఒక బాంబు పేల్చిండు చేగొండి హరిరామ జోగయ్య. అట్లనే పవన్ కళ్యాణ్ స్వయంగా 6 స్థానాలను పరిశీలిస్తాడు. ఈ 6 స్థానాలలో బహుశా దాదాపుగా ఏదో ఒక 2 స్థానాల నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడు. కాకపోతే ఏంటంటే ఒక 6 సీట్స్ తీసుకొని, 6 నియోజకవర్గాలు తీసుకొని అందులో సేఫ్ సైడ్ ఉన్న 2 నియోజకవర్గాలను. అయితే ఈ చేగొండి హరిరామ జోగయ్యకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్టున్నది. బహుశా ఊహాగానాలు ఎందరో చేస్తూ ఉంటారు నాయకులు, ప్రతి ఒక్క నాయకుడు ఏదో ఒక ఊహాగానం చేస్తాడు. రాజకీయాలలో ఈ రూమర్స్ అనేటి మామూలు విషయం. కాకపోతే ఏంటంటే చేగొండి హరిరామ జోగయ్య క్రెడిబిలిటీ ఉన్న పర్సన్, ఓల్డ్ ఏజ్ పర్సన్, ఆయనకు ఈ రూమర్స్ స్ప్రెడ్ చేసే అవసరం కూడా లేదు. ఆయనే 57 అసెంబ్లీ స్థానాలు ఏవైతే పవన్ కళ్యాణ్ గారు పరిశీలించబోతున్నారో ఈ 57 అసెంబ్లీ స్థానాల పేర్లు ప్రకటించిండు. ప్లస్ పవన్ కళ్యాణ్ పరిశీలించబోయే 6 నియోజకవర్గాల పేర్లు కూడా ప్రకటించిండు. దీని ప్రకారంగా జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ ఏ ఏ సీట్లు ఇవ్వబోతోంది అనేది ఒకసారి లిస్టు చదువుతా నేను. పాయకరావుపేట, యలమంచలి, అనకాపల్లి, పెందుర్తి, చోడవరం, భీమ్లీ, గాజువాక, విశాఖ దక్షిణం, విశాఖ ఉత్తరం, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ సిటీ, రాజమండ్రి రూరల్, రాజనగరం, ముమ్మిడివరం, రాజోలు, అమలాపురం, నర్సాపురం, భీమవరం, Tadepalligudem, Tanuku, Nidadavolu, Undi, Unguturu, Eluru, Polavaram, Gopalapuram, Kovvur, Avanigadda, Machilipatnam, Nuzvid, Pedana, Tenali, Pedakurapadu, Guntur తూర్పు, పొన్నూరు, గిద్దలూరు, ఒంగోలు, దర్శి, తిరుపతి, మదనపల్లి, చిత్తూరు, అనంతపురం, గుంతకల్లు, పుట్టపర్తి, నంద్యాల, కడప, కావలి, కొవ్వూరు. ఆల్మోస్ట్ ఆల్ ఇవి 49 నియోజకవర్గాల పేర్లు వచ్చినాయి. ఇకపోతే పవన్ కళ్యాణ్ పోటీ చేసేందుకు పరిశీలిస్తున్న 6 నియోజకవర్గాల పేర్లు: పిఠాపురం, నర్సాపురం, భీమవరం, నిడదవోలు, తాడేపల్లిగూడెం, గాజువాక. ఇక నాగబాబు పోటీ చేయడానికి కూడా ఒక నియోజకవర్గం గురించి పరిశీలిస్తాడు. ఆ నియోజకవర్గం ఏంటంటే తిరుపతి నుంచి పరిశీలిస్తాడు. ఆ నియోజకవర్గం ఏంటంటే తిరుపతి. ఇది దాదాపుగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కోసం కేటాయించే నియోజకవర్గాల పేర్లు. దాదాపుగా ఇవి ఫైనలైజ్ కావచ్చు. నేను ముందు నుంచి చెప్తానా, నా వెరీ బిగినింగ్ వీడియోల్ని దాదాపుగా ఒక 5-6 మంత్స్ బ్యాక్ ముందే ఇంకా జనసేన పార్టీ కనుక అలయన్స్ లేకపోతే తెలుగుదేశం పార్టీతోటి కనీసం 60 స్థానాలు తీసుకోవాలి తెలుగుదేశం పార్టీ నుంచి. టోటల్ అసెంబ్లీ నియోజకవర్గాలు వచ్చి ఆంధ్రప్రదేశ్లో 175 ఉన్నాయి, మా తెలంగాణలో అంటే 119 ఉన్నాయి. 175 ఉన్నాయి కాబట్టి కనీసం అట్లీస్ట్ 60 నియోజకవర్గాలల్లో జనసేన పోటీ చేయాలి. ఏదో 25 30 తీసుకుంటే అది విలువ లేకుండా పోతుంది జనసేన పార్టీకి. ఎందుకంటే almost all equal Janasena party Telugu Desam party తోటి పోటీ పడుతుంది. అంత కాకుండా కూడా 60% తెలుగుదేశం పార్టీ ఉన్నదంటే కనీసం 40% జనసేన పార్టీ ఉన్నది. కాబట్టి 60 సీట్లు తీసుకోవడం చాలా రీజనబుల్, రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది. 60లో ఒక 50% గెలిచినా కూడా మంచి స్థానాలు వచ్చినట్టు జనసేన పార్టీకి. అంతకంటే ఎక్కువనే గెలవచ్చు, ఛాన్స్ చెప్పలేము. కాబట్టి 60 సీట్లు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలి. ఎంత తక్కువ ఉన్నా కూడా 50 సీట్స్. ఇక 50కి మాత్రం దిగద్దు, 175 సీట్లు ఉన్న కాడ. బహుశా 50 వరకు 50-60 మధ్యలో ఇవ్వచ్చు. ఇవ్వకపోవడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే జనసేన పార్టీ బలం ఇప్పుడు మామూలుగా లేదు, చాలా పెరిగింది జనసేన పార్టీ బలం ఆంధ్రప్రదేశ్లో. అట్లనే గవర్నమెంట్ మీద కూడా వ్యతిరేకత విపరీతంగా ఉన్నది ఇప్పుడు.
మామూలు వ్యతిరేకత కాదు. బహుశా తెలంగాణ రిజల్ట్ అక్కడ కూడా రిపీట్ కావచ్చు. రూలింగ్ పార్టీ ఎలక్షన్లలో ఓడిపోయే ఛాన్స్ ఉన్నది మ్యాక్సిమం. అట్లని తెలుగుదేశం పార్టీ కూడా ఒక్కటే పోటీ చేసి, ఎటువంటి అలయన్స్ జనసేన పార్టీ తోటి లేకుండా పోటీ చేసి ఎలక్షన్లలో గెలుచుడు అనేది మాత్రం చాలా కష్టమైన పని, చాలా కష్టం. ఎందుకంటే వైసీపీ రూలింగ్లో ఉన్నది, అన్ని హంగులతోటి ఉన్నది వైసీపీ, వ్యవస్థలన్నీ చేతులు ఉంటాయి. సరే, డబ్బు అంటే ఇటు తెలుగుదేశం పార్టీ దగ్గర ఏం తక్కువ లేదు, అటు వైసీపీ దగ్గర ఏం తక్కువ లేదు. కాకపోతే ఏంటంటే వ్యవస్థలు మొత్తము వైసీపీ చేతులు ఉంటాయి. ఈవీఎంలు కూడా ఏమన్నా పనిచేయచ్చు, వాటి ట్యాంపరింగ్ కూడా జరగచ్చు, జరగకపోయే క్వశ్చనే లేదు. ఇప్పుడు దేశం మొత్తం ఈ ఈవీఎంల ట్యాంపరింగ్ మీదనే నడుస్తుంది, ఈవీఎంల హ్యాకింగ్ మీదనే నడుస్తుంది. మొత్తం కంట్రీ వైడ్గా ఉన్న సమస్య, కంట్రీ వైడ్గా మోగిపోతున్న ప్రాబ్లం ఇప్పుడు ఇది. 3 రాష్ట్రాల ఎలక్షన్స్ అయినాయి కదా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో. అందులో బీజేపీ ఊహించని విధంగా గెలిచింది, అది ఊహించని విధంగా. అప్పుడు చాలా డౌట్స్ వచ్చినాయి. మధ్యప్రదేశ్లోనైతే రోడ్ల మీదకి దిగిండు Digvijay Singh, Congress senior most leader. ఎట్లా హ్యాకింగ్ జరుగుతుందో ఎవిడెన్స్లతో సహా చూపిస్తాను. అన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా చాలామంది దీని ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి హ్యాకింగ్ చేసి చూపిస్తాను. దేశం మొత్తం ఇప్పుడు మోగిపోయే ప్రాబ్లం ఇది, బర్నింగ్ ప్రాబ్లం, ఈవీఎంల హ్యాకింగ్. 3 రాష్ట్రాల ఎలక్షన్లలో బీజేపీ ఇదే హ్యాకింగ్ తోటి గెలిచిందని మొత్తం ప్రచారంలో ఉన్నది. అది కూడా జరిగే ఛాన్స్ కూడా ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ప్రజలు అక్కడ జాగ్రత్తగా ఉండి, ప్రజలు అవేర్నెస్ తోటి కలిగి ఉండి జనసేన పార్టీని గెలిపించుకోవాలి. పవన్ కళ్యాణ్ సీఎం అయ్యేటట్టు చూసుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి, బాగుపడాలి ఆంధ్రప్రదేశ్ అంటే పవన్ కళ్యాణ్ సీఎం కావాలి. ఈవెన్ డిప్యూటీ సీఎం ఉన్నా కూడా, సీఎం క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నా కూడా కష్టమే. పవన్ కళ్యాణ్ సీఎం అయితేనే ఆంధ్రప్రదేశ్ ఏమన్నా మారుతుంది, ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ లైఫ్లలో మార్పు వస్తుంది, ఆంధ్రప్రదేశ్ పొజిషన్ కొంచెం బాగుపడుతుంది. సరే, పవన్ కళ్యాణ్ సెకండ్ పొజిషన్లో ఉన్నా ఎంతో కొంత కంట్రోల్ చేస్తాడు, క్వశ్చన్ లేదు. కాకపోతే ఏంటంటే 100% చేయలేకపోవచ్చు, ఒక 60% చేయొచ్చు. ఒకవేళ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకోండి పవన్ కళ్యాణ్, ఎంతో ఒక 60% అయినా చేయగలుగుతాడు. ఎందుకంటే చూసుకుంటా తప్పులు జరుగుతుంటే చూసుకుంటూ ఊరుకునే పర్సన్ మాత్రం పవన్ కళ్యాణ్ కాదు.